మీరు మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. గడియారం ఫోటోలో పది గంటల పది నిమిషాలు అని ఎందుకుంటుంది? సమయం వెనుకున్న అసలు కారణం ఏంటి? గడియారం మన స మనకు సమయం తెలుసుకోవడానికి ఉపయోగపడే యంత్రం, నిత్యావసరపు వస్తువు. ఇవి చిన్నవిగా సులువుగా మనతో ఉండేటట్లు తయారు చేస్తారు. కొన్ని గడియారాల్లో సమయంతో సహా రోజు, తేదీ, నెల, సమయం, సంవత్సరము వంటి వివరాలు కూడా తెలియజేస్తాయి. ఆధునిక కాలంలో ఎక్కువ మంది గడియారాన్ని చేతికి పెట్టుకోవడం మూలంగా వీటిని చేతి వాచి అంటారు. కొన్ని గోడల గడియారాలు ప్రతి గంటకి శబ్దం చేస్తాయి. పాతకాలంలో యాంత్రికమైన గడియారాలు స్ప్రింగ్తో తిరిగేవి. వీటికి రోజు లేదా రెండు రోజులకు ఒకసారి కీ ఇవ్వాల్సి వచ్చేది. కొన్ని రకాల్లో ధరించిన వాని చేతి కదలికను నుండి తయారైన యాంత్రిక శక్తిని ఉపయోగించే పనిచేస్తాయి. ఆధునిక కాలంలో ఇవి ఎక్కువగా బ్యాటరీలతో నడుస్తున్నాయి. కొన్ని గడియారాల్లో మనం ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు గంట మోగే సదుపాయం కూడా ఉంటుంది. For example alarm. పూర్వం ఎండ నీడ సమయంతో కాలం నిర్ణయించేవారు. అంతేకాక ఇసుక గడియారాలు కూడా వాడుకలో ఉండేవి. ఈ ఇసుక గడియారాల్లో రెండు భాగాలు ఉంటాయి. ఒక భాగంలో ఇసుక నింపబడి ఉంటుంది. మొత్తం ఇసుక ఒక భాగం నుంచి మరొక భాగానికి రావడానికి ఒక నిర్దిష్టమైన సమయం పడుతుంది. ప్రస్తుత కాలంలో ముళ్ళు లేకుండా డిజిటల్ గడియారాలు కూడా ఉన్నాయి. వీటిలో అంకెలను డిస్ప్లే చేయడానికి ఎలక్ట్రిక్ లెడ్లను ఉపయోగిస్తున్నారు. వీటికి చాలా తక్కువ పవర్ ఖర్చు అవుతుంది. అలాగా సమయాన్ని మాటల్లో కూడా చెప్పే సౌకర్యం కూడా ఉంటుంది. ఇటువంటివి బ్లైండ్ పీపుల్కి చాలా ఉపయోగపడుతున్నాయి. మనం ఎప్పుడైనా Watch షాప్కి వెళ్తే అక్కడ గడియారాల్లో పది గంటల పది నిమిషాలని చూపిస్తాయి. వాచెస్ ఇమేజెస్లో కూడా వా పది గంటల పది నిమిషాలని చూపిస్తాయి. అయితే పది గంటల పది నిమిషాల్లో స్థానంలో గడియారాలు ఎందుకు ఉంటాయో మీరు ఎప్పుడైనా గమనించారా? చాలామంది పెద్దగా పట్టించుకోరు. దానికి కారణం కూడా ఉంది. చాలా గడియారాల్లో సమయం పదికి ముందు పది నిమిషాలు మాత్రమే ఉండాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు కొన్ని కంపెనీలు ఎనిమిది ఇరవై నిమిషాలకు కూడా టైం సెట్ చేశాయి. ఇప్పుడు పది నిమిషాల నుంచి పది గంటల వరకు ట్రెండ్ ఎక్కువైంది. దీని వెనుక కొన్ని శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. దీనికోసం అనేక పుకార్లు పుట్టించారు. ఈ సమయంలో అబ్రహం లింకన్ మరణించాడని చెప్తారు. కానీ అబ్రహం లింకన్ పది పదిహేను నిమిషాలకు మరణించాడు. అదే సమయంలో నాగసాకి లేదా హిరోషిమా దాడి జరిగిందని కొందరు అంటున్నారు. కానీ వాస్తవం కాదని చెప్తున్నారు మరి. వాస్తవానికి పది దాటిన పది నిమిషాలు అయినప్పుడల్లా ఆ సమయంలో వి ఆకారం ఏర్పడుతుంది. వి ఆకారం కారణంగానే గడియారంలో పది పది ట్రెండ్గా మారిందని చెప్తున్నారు. ఈ వి ఆకారం సంకేతిక విక్టరీ. అందువల్ల ఈ సమయాన్ని విజయ చిహ్నంగా ఉపయోగిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో పది గంటల పది నిమిషాలు అంటే వి ఆకారంలో వచ్చే దానిని విక్టరీగా, విజయాన్ని చిహ్నంగా ఉపయోగిస్తున్నారని తెలుస్తుంది. ఇందులో ఇంకో కారణం కూడా ఉంది. పది గంటల పది నిమిషాల సమయమే సెట్ చేసిన సమయంలో మధ్యలో ఉండే Watch కంపెనీ బ్రాండ్ నేమ్ స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరైనా వాచ్ని చూడగానే ముందుగా రెండు ముళ్ళు మధ్యలో ఉండే కంపెనీ నేమ్ పై దృష్టి పడుతుంది. అందుకే అలా సెట్ చేశారని వాదనలు కూడా ఉన్నాయి.